శ్రీ సత్యసాయి జిల్లాలో వైకాపా నాయకుడు పోల శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం వర్గీయులపై రాళ్ల దాడికి తెగబడ్డారు. తలుపుల మండలం పెద్దన్నవారిపల్లి పోలింగ్ బూత్లో ఇరు పార్టీల కార్యకర్తల మధ్య ఇరు పార్టీల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. దౌర్జన్యంగా పోలింగ్ కేంద్రంలోకి వెళ్లేందుకు యత్నించిన వైకాపా నాయకుడిని తెదేపా శ్రేణులు అడ్డుకున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకున్న ఆ పార్టీ సభ్యుడు కూల శ్రీనివాసరెడ్డి అనుచరులతో కలిసి తెలుగుదేశం నాయకుడు విజయారెడ్డి వాహనంపై రాళ్లతో దాడి చేసి వాహనాన్ని ధ్వంసం చేశారు. దాడిలో విజయారెడ్డి గాయపడ్డారు. తెదేపా నాయకుడిపై దాడిని అడ్డుకునేందుకు ప్రయత్నించిన పోలీసులపైన పోల శ్రీనివాసరెడ్డి దురుసుగా వ్యవహరించారు.